మిత్రులకు జై భీములు. ప్రస్తుతము కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీ ప్రచారంలో తిరుగుతురు అహర్నిశలు. మరి ముఖ్యంగా గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరములు అధికారంలో ఉండి మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించిన మేము ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించిన ఏం ఏం చేసిండంటే కేటీఆర్ అనేక మంది మీద కేసులు జైళ్ళ పాలు చేసిండు. పత్రికా విలేకరుల మీద కూడా రౌడీ షీట్ పెట్టించిండు, నా మీద కూడా పెట్టించిండు. మరి బోయినపల్లి వినోద్ కుమార్కు ఓటు ఎందుకు వేయాలి అసలు? ఎందుకు వేయమంటారు? వీర్లపల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని అక్కడ ఒక పోలీస్ స్టేషన్కు పక్కా భవనం లేదు, ఒక రెవెన్యూ ఆఫీస్కు పక్కా భవనం లేదు. మరి పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా, అది కొత్తగా మండలం అయింది. మరి అక్కడ కొంచెం స్థలానికి కేటాయించి పోలీస్ స్టేషన్కు అక్కడ పోలీస్ స్టేషన్ కట్టాలని కొంచెమన్నా జ్ఞానం లేదా? అక్కడ రెవెన్యూ ఆఫీస్ కట్టాలని జ్ఞానం లేదా? అక్కడ డబుల్ బెడ్రూమ్ కూడా కట్టలేదు. చాలామందికి ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఒక బొప్పాపూరు, ఎల్లారెడ్డిపేట ఈ రెండు మూడు గ్రామాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి కదా. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ప్రతి ఒక్కరు ఓటేసిర్రు. మరి అన్ని గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఎందుకు కట్టేయలేవు? ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టించినవి కూడా మొత్తం పెచ్చులు విడిపోతున్నాయి. అందులో ఉండడానికి వాళ్ళు ఇష్టపడతలేరు. బర్రె నీడ కట్టేసుకోవాలి, దుడ్డ నీడ కట్టేసుకోవాలి, ఇంటి వెనక జాగ ఉండాలి, ఇంటి ముంగట జాగ ఉండాలంటివి. ఎక్కడైనా జాగ ఉందా కొంచెమన్నా? ఒక కింద వాళ్ళని చచ్చిపోతే మీద మొత్తం చుట్టి పట్టాలి, మీద వాళ్ళని చచ్చిపోతే మీద నుంచి కింద దాకా చుట్టి పట్టాలి. మరి ఇప్పుడు కేటీఆర్ ఇప్పుడు ఏం చేస్తున్నా ఇక కూరగాయల మార్కెట్లల్లో ఇంటింటికి తిరుగుతుండు ఇప్పుడు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు జనాలు అధికారాలేరా? అధికారంలో ఉన్నప్పుడు కరే సిరిసిల్ల జిల్లాలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయో సుమారు పన్నెండు పదమూడు పో పోలీస్ స్టేషన్లలో అందరు పోలీసు వాళ్ళు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు మొత్తం కేటీఆర్ చుట్టే. ఇక నీకు ఎందుకు ఇంత బలగం అవసరం కేటీఆర్? భయం అవుతుందా? నిన్నే మనం చంపుతారా? నువ్వు ఎందుకు భయపడుతున్నావు ఇట్లా? మరి ఇప్పుడు ఎందుకు తిరుగుతలేవు? మరి ఇప్పుడు వాడు ఒక పోలీసు వాడు దిక్కు లేకపోయా నీకు? అంటే అప్పుడు పోలీసు వాళ్ళని చూసుకొని ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టినావు. ఇప్పుడేమో మళ్ళీ నాకు వచ్చి ఓటు వేయాలి చేయాలని అంటున్నావు. ఎందుకు వేస్తారు ఓటు? అంటే ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నారు జనాలు. ఏం చేసిర్రు మీరు? సిరిసిల్ల జిల్లాని ఏం డెవలప్ చేసిర్రు? అసలు కరీంనగర్లో ఏం చేసిర్రు? కనీసం దత్తత తీసుకున్న గ్రామాలను కూడా డెవలప్మెంట్ చేయలే. వీర్నపల్లి దత్తత తీసుకున్నాడు, దత్తత తీసుకుంటే అక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలే. ఏమన్నా ఒక బాత్రూమ్ కట్టుకోవాలని చెప్పిండు, ఒక మోడల్ స్కూల్ తెప్పించినావు అంతే. మిగతా ఏం చేసినావు నువ్వు? పోలీస్ స్టేషన్కి పక్కా భవనం ఎందుకు లేదు? ఎంఆర్ ఆఫీస్కి కిరాయికి ఎందుకు ఉంటారు వాళ్ళు? అంటే పోలీసులకే రక్షణ లేదు. నువ్వేమో మీరేమో ఫామ్ హౌస్లు కట్టుకుంటారు, వేల వేల భూములు సంపాదించుకుంటారు, చేస్తారు. మరి వీ వీళ్ళకేమో పోలీసు వాళ్ళకి మరి మరి నీకు సెక్యూరిటీ కల్పించిన వాళ్ళకి కూడా వాళ్ళకి సెక్యూరిటీ లేదు.
ఇదేనా కేటీఆర్? ఎప్పుడైనా కానీ ఒకటే అధికారంలో ఉన్నా లేకున్నా కానీ ఒకటే తిరిగి ఉండాలి. నిజానికి వాస్తవానికి చెప్పాలంటే మీరు నిజంగా సక్రమంగా పరిపాలించి అక్రమ కేసులు పెట్టకుండా, ప్రజల భూములు దోసుకోకుండా మంచి పరిపాలన చేసినట్టుంటే ఇంకా ఐదు పది సంవత్సరాలు మీరే గెలుతురు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తాను కాదు, మీ మీద ఉన్న వ్యతిరేకంతో కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. ఇప్పటికైనా కేటీఆర్ కొంచెమన్నా జ్ఞానం తెచ్చుకొని ఈ కేసులు పెట్టుడు బంద్ చెప్పి, అక్రమ కేసులు పెట్టేచుడు, భూములు గుంజుకునుడు చేసుడు బంద్ చెప్పి ప్రజలకు వెళ్ళు. నువ్వు అధికారంలో ఉన్నా లేకున్నా కానీ ప్రజల కోసం పనిచేయి. నిన్ను గెలిపించుకునే బాధ్యత ప్రజలది. లేకపోతే ఇదే గతి నీకు మళ్ళీ ఐదు పది సంవత్సరాలు ఇదే గతి పడుతుంది.